సాధారణంగా సినీ తారలను నెట్టింట ట్రోల్ చేయడం కామన్. అయితే కామన్ థింగ్ను కొందరు సెలబ్రిటీలు లైట్ తీసుకుంటారు. కానీ మరికొందరు మాత్రం కాస్త క్రేజీగా తమపై ఎక్కువగా ట్రోల్స్ అండ్ మీమ్స్ వస్తే బావుండని అనుకుంటారు. ఇప్పుడు ఈ తరం ఇల్లాలు సీరియల్ ఫేమ్ Deepika Singh కూడా ఇదే చెప్తూ ఓ పోస్ట్ పెట్టారు. తనను ట్రోల్ చేయమని అభిమానులకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ తరం ఇల్లాలు సీరియల్లో సంధ్యా పాత్రలో అమాయకమైన తెలివైన అమ్మాయిగా కనిపించి ఆకట్టుకున్నారు Deepika Singh. ఈ సీరియల్ తర్వాత మళ్లీ ఏ సీరియల్ చేయని ఈమె పెళ్లి, పిల్లలు అంటూ కొన్నాళ్లు కెరియర్కు బ్రేక్ ఇచ్చారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఎప్పుడూ వీడియోలను, రీల్స్ను పోస్ట్ చేస్తూ నెట్టింట వైరల్ అవుతూ ఉంటారు. తన వీడియోలతో, రీల్స్తో చాలాసార్లు ట్రోల్ అయ్యారు. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న ఓ పాటకు డాన్స్ చేసి ఇన్స్టాలో షేర్ చేశారు దీపిక. షేర్ చేయడమే కాదు, దీనికి ఎస్, ఎందుకంటే ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతుంది, ప్లీజ్ ఇప్పుడు నన్ను ట్రోల్ చేయండి అంటూ సరదాగా రాసుకొచ్చారు. అయితే ఈ బ్యూటీ రిక్వెస్ట్ను కాస్త సీరియస్గా తీసుకున్న కొంతమంది ఫనీగా ట్రోల్ చేస్తున్నారు. అందరూ హీరోయిన్లకు పిచ్చుంటే ఈమెదో పిచ్చి అంటూ ఫనీగా కమెంట్ చేస్తున్నారు.